మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పద్మ పురస్కారం భారత ప్రభుత్వంచే అందించబడే అత్యున్నత పురస్కారంలో ఒక పురస్కారం. వివిధ రంగాలైన కళలు, విద్య, పరిశ్రమలు, సాహిత్యం, శాస్త్రం, క్రీడలు, సామాజిక సేవ, ప్రజా జీవితాలు మొదలగు వాటిలో విశిష్ట సేవ చేసిన వారికి ప్రాథమికంగా ఇచ్చే ఈ పౌర పురస్కారం 1954 జనవరి 2న నెలకొల్పబడింది. ప్రతి ఏటా గణతంత్ర దినోత్సవానికి ఒకరోజు ముందు అనగా జనవరి 25వ తారీఖున కేంద్రం పద్మ అవార్డులను ప్రకటిస్తోంది. రేపు రిపబ్లిక్ డే నేపథ్యంలో ఈరోజు కూడా పద్మ పురస్కారాలకు సంబంధించి ఎంపికైన వారి పేర్లు అధికారికంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ క్రమంలో ప్రకటించిన లిస్టులో ముగ్గురు తెలుగు వాళ్లకి పద్మశ్రీ లభించింది. పూర్తి వివరాల్లోకి వెళితే తెలంగాణకు చెందిన నారాయణపేట జిల్లా దామరగిద్ద వాసి బుర్ర వీణ వాయిద్యకారుడు దాసరి కొండప్పను, అలాగే జనగామకు చెందిన యక్షగాన కళాకారుడు గడ్డం సమ్మయ్యకు సైతం కేంద్రం పద్మశ్రీ ప్రకటించింది. ఏపీకి చెందిన హరికథ కళాకారిణి ఉమామహేశ్వరికి పద్మశ్రీ అవార్డు వరించింది. అలాగే కళలు విభాగంలో బీహార్కి చెందిన భార్యాభర్తలు శాంతిదేవి పాశ్వాన్, శివన్ పాశ్వాన్కు, త్రిపురకు చెందిన చక్మా రేఖాకు కేంద్రం పద్మశ్రీని ప్రకటించింది. గతేడాది ప్రభుత్వం 106 మందికి పద్మ అవార్డులను ప్రకటించింది. కాగా ఈసారి మొత్తం 34 మందికి అవార్డులను ప్రకటించడం జరిగింది. ఇందులో 3 అవార్డులు తెలుగు వారికి లభించాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.